చేసిన పాపాలన్నీ ఏమయ్యాయన్నారు. అంటే వాళ్ళు చెప్పారు, బ్రహ్మహత్య అనేక పాపాటములకగ్ని కీలలు హరినామ కీర్తనములు. ఎటువంటి మాటలు వేసేశారో చూడండి. గురుతల్ప సర్పములకు కేకులు హరినామ కీర్తనము. అక్కడతో సరిపోలేదు. తపనీయ చౌర్య సంతమ సంబునకు సూర్య కిరణములు హరినామ కీర్తన. దాంతో పాటు మధుపాన కిల్పిష మదనాగ సమితికి కెసరులు హరినామ కీర్తనములు. మామూలు పాపాల గురించి మీరు ఎందుకు మాట్లాడతారయా? బ్రహ్మహత్య లాంటి మహాపాతకాలు ఉన్నాయి కొన్ని. అటువంటి మహాపాతకములు ఏమున్నాయో అటువంటి మహాపాతకములనేటటువంటి అరణ్యములను పెంచుకున్నవాడు వాడు ఉన్నాడంటే ఎంత పాపం చేశాడో. అటువంటి వాడు హరినామ సంకీర్తనం చేస్తే ఇంత పెద్ద అరణ్యము ఒక్క టార్చిచ్చు నిప్పురవ్వ పుడితే కాలిపోయినట్టు కాలి ఆ పాపములను చంపేసి హరినామ కీర్తన చేసినటువంటి వాడికి దొంగతనం మొదలైనటువంటి పాపములు కూడా నశించిపోతున్నాయి. అందుచేత అదేమిటి మరి వీడు చేసిన పాపాలన్నీ ఏమయ్యాయన్నారు. అంటే వాళ్ళు చెప్పారు, బ్రహ్మహత్య.